కోల్కతా ఘటనకు నిరసనగా నేడు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఓపీ సేవలు బంద్. ఐఎంఏ రాష్ట్ర విభాగం ప్రకటన. హైదరాబాద్ సహా రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలకు పిలుపు. ఐఎంఏ ప్రకటనతో అప్రమత్తమైన రాష్ట్ర ప్రభుత్వం. ప్రభుత్వ ఆసుపత్రుల సిబ్బందితో అధికారులు సమన్వయంతో పనిచేయాలని మంత్రి దామోదర రాజనరసింహ ఆదేశం. పూణే, బెంగళూరు, థానే మెట్రో ప్రాజెక్టుల విస్తరణకు కేంద్ర కేబినెట్ ఆమోదం. పశ్చిమ బెంగాల్, బీహార్లో విమానాశ్రయాల అభివృద్ధి చేసేందుకు నిర్ణయం. జమ్మూ కాశ్మీర్, హరియాణా రాష్ట్రాల ఎన్నికల షెడ్యూల్ విడుదల. జమ్మూ కాశ్మీర్లో 3 విడతల్లో, హరియాణాలో ఒకే విడతలో పోలింగ్ నిర్వహిస్తామన్న ఎన్నికల సంఘం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో ఫాక్స్కాన్ చైర్మన్ యంగ్ లి యూ భేటీ. త్వరలోనే హైదరాబాద్కు వస్తానని వెల్లడి. పరిశ్రమలు, సేవారంగాల్లో విస్తరించే సత్తా హైదరాబాద్కు ఉందని కితాబు. కేటీఆర్ బహిరంగ క్షమాపణ చెప్పాలన్న మంత్రి కొండా సురేఖ. ట్విట్టర్లో చెబితే గ్రామీణ మహిళలకు అర్థం కాదని వెల్లడి. రాష్ట్ర సచివాలయం ముందు రాజీవ్ గాంధీ విగ్రహం ఈ నెల 20న ఆవిష్కరించనున్న ప్రభుత్వం. ఫ్యూచర్ సిటీ ముచ్చర్ల వరకు మెట్రో రైలు ప్రణాళికలు సిద్ధం చేస్తున్న హైదరాబాద్ మెట్రో. హరీష్ రావు రాజీనామా చేయాలంటూ సిద్దిపేటలో అర్ధరాత్రి వెలిసిన ఫ్లెక్సీలు తొలగించేందుకు బీఆర్ఎస్ ప్రయత్నాలు, అడ్డుకున్న పోలీసులు. రాష్ట్రంలో ట్రాన్స్జెండర్ల కోసం ప్రత్యేక క్లినిక్లు, ప్రభుత్వ ఆసుపత్రుల్లోనే ప్రత్యేక వార్డులను ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయం. నేటి నుంచి కాళేశ్వరంపై న్యాయ విచారణ. హైదరాబాద్కు చేరుకున్న ఘోష్, 2 వారాల పాటు సాగనున్న విచారణ. రాహుల్ పౌరసత్వ రద్దుపై ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించిన సుబ్రహ్మణ్య స్వామి, కేంద్ర హోంశాఖ చర్యలు తీసుకునేలా ఆదేశాలు ఇవ్వాలని కోర్టును కోరిన బీజేపీ నేత. నేడు ప్రధానితో ఏపీ సీఎం చంద్రబాబు భేటీ. పలువురు కేంద్ర మంత్రులతోనూ సమావేశం కానున్న చంద్రబాబు. పార్లమెంట్లో పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్మన్గా కేసీ వేణుగోపాల్, 15 మంది లోక్సభ ఎంపీలు, 7 రాజ్యసభ సభ్యులతో ఏర్పాటైన కమిటీ. హర్యానా అసెంబ్లీ ఎన్నికల్లో ఒంటరి పోరుకే కాంగ్రెస్ మొగ్గు, త్వరలోనే నిర్ణయం తీసుకుంటామన్న ఏఐసిసి. కాన్పూర్ వద్ద పట్టాలు తప్పిన సాబర్మతి ఎక్స్ప్రెస్, ఈ ఘటనలో ఎవరికీ ఎలాంటి గాయాలు కాలేదన్న రైల్వే అధికారులు. 70వ జాతీయ చలనచిత్ర పురస్కారాలను ప్రకటించిన కేంద్ర ప్రభుత్వం. ఉత్తమ నటుడిగా రిషబ్ శెట్టి, ఉత్తమ నటి అవార్డుకు నిత్యా మీనన్, మానసి పారేఖ్ ఎంపిక. జాతీయ ఉత్తమ చిత్రంగా మలయాళ సినిమా అట్టం, ఉత్తమ తెలుగు చిత్రంగా కార్తికేయ 2 ఎంపిక. ప్యారిస్కు బయలుదేరిన పారాలింపిక్స్ బృందం. ఈసారి మన అథ్లెట్లు సత్తా చాటుతారని మంత్రి మన్సుఖ్ మాండవీయ ఆశాభావం. భారీ వర్షాలకు హైదరాబాద్ జలమయం. రహదారులపైకి భారీగా వరద నీరు, ట్రాఫిక్ జామ్తో నగరవాసుల అవస్థలు. రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్న భారీ వర్షాలు మరో 5 రోజుల పాటు కురుస్తాయన్న వాతావరణ శాఖ.